ఈ వీడియోలో మనం శరీరంలో వచ్చేటటువంటి అతి పైత్యానికి సంబంధించినటువంటి నివారణ మార్గాన్ని తెలుసుకుందాం. అతి పైత్యానికి అతి మధుర ఘృతం, ఈ యొక్క అతి మధుర ఘృతాన్ని ఎలా తయారు చేస్తారు అనే విషయాన్ని తెలుసుకుందాం. అతి మధురం మరియు చందనము, సుగంధ పాల వేళ్ళు ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకొని మెత్తగా నూరి గంధంలాగా తయారు చేయాలి. ఈ గంధానికి 4 రెట్లు నెయ్యి, నెయ్యికి 4 రెట్లు పాలు కలిపి పొయ్యి మీద పెట్టి పాలు మొత్తం ఇరిగిపోయి నెయ్యి మాత్రమే మిగిలే వరకు మరిగించి దించి ఆ ఘృతాన్ని నిల్వ చేసుకోవాలి. రోజు అవసరాన్ని బట్టి 2 లేక 3 పూటల 2 లేక 3 చెంచాల మోతాదుగా సేవిస్తూ ఉంటే పైత్య సంబంధమైనటువంటి శిరోవ్యాధులు తొలగిపోతాయి. ఇది ప్రత్యేకించి తల సమస్యలతో కొంతమందికి అధిక వేడి పెరిగిపోయి పైత్యం పెరిగిపోయి తల విపరీతమైనటువంటి నొప్పి పుడుతుంది. అలాంటి వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. శిరోవ్యాధి నిర్మూలనమవుతుంది. ఇది గాక మనకు వచ్చేటటువంటి ప్రయోజనాలు చూసినట్లయితే అతిమధురము, చంద్రము, సుగంధపాల ఇవి ప్రత్యేకించి పురుషులకు మంచి సామర్థ్యాన్ని పెంచుతాయి. అలాగే శరీరంలో ఉండేటటువంటి వేడిని పూర్తిగా నిర్మూలించి శరీరానికి మంచి బలాన్ని, అలాగే ప్రత్యేకించి పురుషుల్లో లేపనా శక్తిని కూడా కలిగిస్తాయి. ఇవి మనస్సు మీద కూడా ప్రభావం చూపి మనస్సు కూడా చాలా తేలికగా ఆహ్లాదంగా ఉండడానికి దోహదం చేస్తాయి. ఈ యొక్క ఔషధం చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది కేవలం శిరోవ్యాధులకే కాకుండా అనేక రకాలైనటువంటి సమస్యలకు ఇది ఎంతగానో సహాయం చేస్తుంది. వేడి పొక్కులు, వేడి కురుపులు ఇలా ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా పనిచేస్తుంది. ఇలా ఒకటని కాదు, చాలా రకాలైనటువంటి పైత్య సంబంధమైనటువంటి సమస్త సమస్యలకు ఇది అద్భుతంగా పనిచేసి ఆ యొక్క సమస్యలను నిర్మూలిస్తుంది.